హలో అండి అందరికీ. ఈరోజు ఇంట్లోనే సింపుల్గా వెజ్ దమ్ బిర్యానీ ఎలా చేయాలి అనేది చూద్దాం పదండి. దానికోసం ముందుగా నేను ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీలోకి ఉంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు తీసుకొని దాంట్లోకి సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, అలానే కొంచెం బిర్యానీ మసాలా మొత్తం వేసి కలిపి పెట్టుకుంటున్నానండి. మొత్తం పెరుగులో కలిసేటట్టుగా కలిపి పెట్టుకోవాలి. ఈ మిక్సే మనకి బిర్యానీలోకి మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. కాబట్టి మొత్తం మసాలా పెరుగులో కలిసేటట్టుగా నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ మనకి బిర్యానీ కావడానికి రైస్ ఒక త్రీ కప్స్ తీసుకుంటున్నానండి ఇక్కడ నేను. దాంతో ఒక త్రీ కప్స్ తీసుకొని కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఎక్కువసేపు నానక్కర్లేదు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానితే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. అలానే కొన్ని జీడిపప్పులు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇంక ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక three to four spoons oil వేసుకోవాలి. అలానే గీ ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. గీ యాడ్ అయితే బిర్యానీ టేస్టే చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ గీ అనేది వేసుకుంటున్నాను. ఈ రెండు కొంచెం వేడెక్కాక బిర్యానీ మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అవి ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, జస్ట్ కొంచెం హీట్ అయ్యాక, కొంచెం ఆయిల్ హీట్ అయిందండి, బిర్యానీ ఆకు, పట్టా, లవంగా అవి బిర్యానీ మసాలా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే ఒక వన్ ఆనియన్ అండి సన్నగా కట్ చేసి పెట్టుకొని అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, ఒక sixty to seventy percent fry అయితే సరిపోతుంది ఆనియన్. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు దీంట్లోకి ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా తర్వాత వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడమే. ఇక్కడ నేను క్యారెట్, ఆలు, అలానే కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పుదీనా యాడ్ చేస్తే. అలానే పచ్చి బఠానీ కూడా కడిగి పెట్టుకొని నానబెట్టుకున్నాను ఒక వన్ అవర్.
నానబెట్టుకున్న పచ్చి బఠానీ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. కొంచెం పచ్చి స్మెల్ అనేది ఉంటుంది, ఆ స్మెల్ పోతుంది. ఒక two to three minutes medium ఫ్లేమ్లోనే చేయండి. అలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ఇప్పుడు పెరుగు మిక్స్ ఉంది కదా, ఆ పెరుగు మిక్స్ని యాడ్ చేసేసి కొంతసేపు ఉడికించుకోవాలి. వాటర్ ఇంకా అవసరం లేదండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఒక హాఫ్ కప్ వాటర్ వేయండి సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను నేను, ఆల్రెడీ పెరుగులో కలుపుకున్నాను. ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే ముక్కలు కూడా కొంచెం బాగా పడుతుంది. ఇలా లిడ్ క్లోజ్ చేస్తే ఏమంటే త్వరగా మగ్గిపోతుంది. ఇంకొంచెం ఇక్కడ నాకు ఉడికాయండి ముక్కలన్నీ, కాబట్టి పెరుగు అంతా యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు మొత్తం యాడ్ చేసుకున్నాక మనం రైస్ వేసుకున్నాం కదా, అదే కప్తో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మనం రైస్ని కుక్ చేసుకోవడానికి ఇక్కడ ఒక గిన్నె పెట్టి దాంట్లో వాటర్ తీసుకొని వీటిలో కూడా బిర్యానీ మసాలాలు వేసుకున్నాను. అలానే ఒక టూ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి రైస్ ఫుల్గా ఉడకక్కర్లేదు, ఒక sixty to seventy percent rice ఉడికాక ఇలా చూడండి, ఇలా అంటే తెలుస్తుంది కదా. ఇలా ఉడికినప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి లేయర్స్ లేయర్స్గా వేసుకుంటున్నాను రైస్. ఇక్కడ నేను మనకి రైస్ ఉడికే లోపల మసాలా కూడా ఉడికిపోతుంది. ఇక్కడ రైస్ వేసుకొని ఇప్పుడు పైన కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా అవి వేసుకొని పైన ఇంకొక లేయర్ రైస్ కూడా వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ అన్నీ బాగుంటుంది. నేను ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను, ఇది ఆప్షనల్, మీ ఇష్టం, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. ఇంకా మిగిలిన జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అయితే సరిపోతుంది. మన yummy yummy veg dum biryani ready. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Do subscribe.